పోయే ఛాంబర్ ఆఫ్ బిజినెస్ ఎక్స్పోని ఈ 3 రోజులు మన రాష్ట్రంలోని యూత్ ముఖ్యంగా సద్వినియోగపరచుకోవాల్సింది నేను పిలుపునిస్తున్నాను. అలాగే ఏపీలో ఉన్నటువంటి ఈ పరిశ్రమ మరియు పర్యావరణానికి సంబంధించినటువంటి ఎన్నో విభాగాల్లో పరిశ్రమలు నెలకొల్పుకొనుటకు కావలసినటువంటి సదుపాయాలు, పరిశ్రమల గురించి వివరణ అన్నీ కూడా కూలంకుషంగా సవివరంగా అక్కడ వారికి తెలియజేయబడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క యూత్ ఏపీలో ఉన్నటువంటి వాళ్ళందరూ సద్వినియోగపరచుకోవాలని నేను పిలుపునిస్తున్నాను. అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కూడా తప్పకుండా ఈ ఎక్స్పోలో పాల్గొని వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకొని ఇండివిజువల్గా డెవలప్మెంట్ అవ్వాలని యూత్ని నేను పిలుపునిస్తున్నాను. అలాగే banking and finance, manufacturing units కూడా వాటికి సంబంధించినటువంటి అన్ని వివరాలని పూర్తిగా వాళ్ళకి తెలియజేయబడుతుంది. కాబట్టి యూత్ ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ పాల్గొని వాళ్ళు సొంతంగా డెవలప్ అవుతూ 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ఆహ్వానిస్తున్నాను.
అనేటువంటి థీమ్ ఏంటంటే కనెక్ట్, ఇన్వాల్వ్, గ్రో అనేటువంటిది మేము పెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుతున్నాము. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అనేటువంటిది చాలా ఉధృతంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా పరుగులు తీస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. మనం ఏదైనా చిన్నది కొనుక్కోవాలంటే కూడా ఈరోజు ప్యాక్ చేసినటువంటి ఫుడ్కి వెళ్తున్నాం. అవే ఫుడ్ ప్రాసెసింగ్ అనేది అది చాలా ఉధృతంగా ఉంది. దానిలో కూడా ఆ రంగాల్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్తగా చదువుకొని బయటకు వచ్చి ఏదో సాధించాలనేటువంటి కుర్రవాళ్ళు, యూత్ ఎనర్జీస్, పవర్స్, స్ట్రెంగ్స్ అందరూ కూడా మీరు అక్కడికి రండి. అదేవిధంగా ఎంబీఏ ఇలా చదువుతున్నటువంటి కాబోయేటువంటి వ్యాపారవేత్తలు, మేధావులు అందరూ కూడా రండి, అక్కడ అవకాశాలు చూసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా రండి, అధికారులు రండి, అందరూ కూడా వచ్చి అక్కడ ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ పెడుతున్నటువంటి ఆ యొక్క షో అన్ని చోట్ల మీరు కొత్త కొత్త అవగాహనలు మీరు చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. దీంతో పాటు సాయంత్రం మన యొక్క నాగరికత, మన ట్రెడిషన్, కల్చర్ మనకి ప్రతిబింబించేలా మనకున్నటువంటి రకరకాల నృత్య, సంగీత ఇలాంటివన్నీ కూడా అక్కడ డెమాన్స్ట్రేషన్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. అదేవిధంగా వచ్చిన వాళ్ళకి ఉత్సాహంగా ఉండేదానికి కొన్ని కొన్ని పోటీలు కూడా చిన్న చిన్నవి పెడుతున్నాం. మంచి మంచి బహుమతులు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా ఈరోజు మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మనకి.